హాయ్ అండి, మన ఫ్యామిలీ అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే శనివారం కాబట్టి నేను ఎప్పుడు వెంకటేశ్వర స్వామిని అయితే పూజ చేస్తూ ఉంటాను. దానికోసం ప్రొద్దుటే లేచి పనులన్నీ ముగించేసుకున్న తర్వాత హెడ్ బాత్ అయితే చేసి పూజ చేయడానికి అయితే రెడీ అవుతున్నానండి. ప్రొద్దుటే లేచిన వెంటనే పనులు ఏముంటాయని అని అనుకోవచ్చు. ఆడవాళ్ళందరికీ తెలుసు ఎన్ని పనులు ఉంటాయో. కానీ మగవాళ్ళు ఏమంటారంటే నీకేం పని ఉంటుందని మాత్రం అంటారు. ఎందుకంటే ఆ పదం వాడడం వాళ్ళకి చాలా ఈజీ కాబట్టి. మార్నింగ్ లేచిన తర్వాత చాలా వర్క్ ఉంటుందండి ఆడవాళ్ళందరికీ కూడా. ఇంకా చెప్పాలంటే నాకు చిన్నపిల్లలు లేరు కాబట్టి నా పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయిన వల్ల కొద్దిగా తక్కువే ఉంటుంది. అదే చిన్నపిల్లలు ఎక్కువ ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే కనుక చాలా వర్క్ అయితే ఉంటుంది. మార్నింగ్ లేచి అన్నీ చేసి పెట్టి బాక్సెస్ పెట్టడం, వాళ్ళని రెడీ చేయడం, ఇవన్నీ చేయడం, వాళ్ళని చదివించడం, హోంవర్క్ చేయించడం, అన్నీ చూడడం చాలా వర్క్ అయితే ఉంటుందండి వాళ్ళకి. అందుకే ఆడాళ్ళు మీకు జోహార్లు, మీకు ఎప్పుడు కూడా నేను జోహార్లు చెప్తూనే ఉంటాను. ఈరోజైతే శనివారం కదా, చక్కగా మనం వెంకటేశ్వర స్వామిని అయితే పూజ చేసుకుందాం. మా ఇంట్లో మంచిగా ఫ్లవర్స్ అవి కూడా ఉన్నాయండి. రెండు రకాలైతే పూస్తూ ఉంటాయి. కానీ ఈరోజు ఒకటే ఉంది. వేరే రకమైతే కనుక పువ్వులు పూయడం లేదా చెట్టు అంటే కరివేరు పూలు అయితే పువ్వులు పూయడం లేదు. ఇప్పుడు నేను కోసుకొచ్చాను. ఆ పువ్వులు ఏంటంటే వీటి పేరు తెలిస్తే మీరు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. దీని పేరు అయితే నాకు నోట్లో వస్తుంది కానీ టైంకి అయితే పేరు గుర్తు రావట్లేదు. మీలో ఎవరికైనా ఈ ఫ్లవర్స్ చూపించాను కదా, దీని పేరు కనుక తెలిస్తే తప్పకుండా నాకు కమెంట్ అయితే చేయండి. ఈ ఫ్లవర్స్ అయితే ఉన్నాయన్నమాట. వీటిలో చక్కగా దేవుణ్ణి అయితే అలంకరించి పూజ అయితే చేస్తున్నాను. ఏ రోజైతే చక్కగా ఇంట్లో పూజ చేసి దీపారాధన చేస్తామో ఆ రోజు చాలా మనసు ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుందండి. నాకే కాదు చాలామందికి కూడా ఇలాగే అనిపిస్తుందేమో. చెయ్యని రోజు అయితే కనుక ఏదో ఒక రకంగా అయితే ఉంటుంది. కానీ నేను వీక్ మొత్తం అయితే చేయనండి. ఒక గురువారం అలాగే శనివారం 2 రోజులే చేస్తూ ఉంటాను నేను వారంలో. నాకు మంత్రాలు, పూజలు, భక్తి ఇవన్నీ ఎక్కువగా వచ్చినా రాకపోయినా మనం పూజ చేసినంతసేపు మాత్రం ప్రశాంతంగా మనసుతో హాయిగా దేవుడిని స్మరించుతూ అయితే మాత్రం పూజ చేస్తూ ఉంటానండి నేను. పూజ కంప్లీట్ అయిపోతుంది. నేనైతే మార్నింగ్ నుంచి కాఫీ ఒకటే తాగాను, టిఫిన్ చేయలేదు. ఎందుకంటే నేను కాఫీ తాగిన తర్వాతే పూజ చేస్తానండి. కాఫీ తాగకుండా అయితే అస్సలు చేయను అనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ ఫ్లవర్స్ నేమ్ ఏంటో మీకు తెలిస్తే తప్పకుండా కమెంట్ అయితే చేయండి. చాలామంది ఇంట్లో అయితే ఉంటాయి. ఈ పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిదని కూడా అంటారు. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ పూజకు ముందే మా మామయ్య గారికి టిఫిన్ పెట్టేసి ఇల్లు అంతా ఊడ్చడం, మాప్ పెట్టడం, బయట కడగడం, వాషింగ్ మిషన్లో బట్టలు వేయడం, ఈ పనులన్నీ అయితే అయిపోయినాయండి. గిన్నెలన్నీ కడగడం అన్నీ కూడా పని అంతా అయిపోయింది. ఆయన అయితే టిఫిన్ చేసి వెళ్ళిపోయారు మా మామయ్య గారు. మా వారైతే ఊర్లో లేరు, దానికోసం కొద్దిగా ఖాళీగానే ఉందని చెప్పుకోవాలి నేను. నేనైతే టిఫిన్ వేసుకుంటున్నానండి. ఇదేంటంటే మినప్పిండిలో బియ్యపు రవ్వ కలిపి అట్టు అనేస్తామండి మేము. కొంతమంది అట్టు అంటారు, కొంతమంది దిబ్బ రొట్టె అంటారు, కొంతమంది రొట్టె అంటారు. రకరకాల పేర్లు, కానీ పిండి అదే, పదార్థం అదే, వేసే విధానం కూడా అదేనండి. నేనైతే చిన్న చిన్న రెండు వేసుకోవాలనుకున్నాను, విసుగొచ్చి లేదు పెద్దది ఒకటే వేసుకుందాం పని తగ్గుతుంది కదా అని ఉద్దేశంతో పెద్ద అయితే ఒకటే వేసేసానండి. ఒకటి తింటే సరిపోతుందని. అదే ఆడవాళ్ళ వరకు వచ్చేటప్పటికి ఏం చేస్తూ ఉంటామంటే ప్రతి దాంట్లో కూడా టైం సేవ్ చేసేయాలని చూస్తూ ఉంటాము. ఎందుకంటే దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే నాకు ఆనియన్ దోశ అంటే చాలా ఇష్టం. మా ఇంట్లో అందరికీ ఇష్టమే. మా వారికి, మా మామయ్య గారికి అందరికీ కూడా ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసి వేసి దోశలు అయితే వేసిస్తాను.
నా వరకు వచ్చేటప్పటికి ఆనియన్స్ కనుక అయిపోతే వద్దులే నేను ప్లెయిన్ దోశ వేసుకు తినేస్తాను అనేది మాత్రం ప్లెయిన్ దోశ తినేస్తాను. ఏముంది ఇంకొక ఆనియన్ కట్ చేసి వేసుకోవచ్చు. కానీ మనం ఏదో పొదుపు చేసేసినట్టు మన ఇష్టాలని అయితే మాత్రం అలా త్యాగం చేసేస్తూ ఉంటాం అనమాట. ఆ కేటగిరీకి చెందిందాన్నే నేను కూడా. నాలా మీరు కూడా ఇలా వంట అవుతున్నప్పుడు గ్యాస్ స్టవ్ మీద ఏదన్నా పడితే ఇలా తుడిచే అలవాటు ఎవరికన్నా ఉందండి? నాకైతే బీభత్సంగా ఉంది. ఇలా తుడిచిన రోజులు ఎన్నో ఉన్నాయి. ఇలా తుడవడం, వెంటనే చెయ్యి కాల్చుకోవడం కామన్ అయిపోయింది. కొత్తలో అయితే అయ్యయ్యో చెయ్యి కాలిందా అనేవారు. ఇప్పుడు ఏమన్నారు తెలుసా? తిడుతున్నారు. ఎందుకంటే స్టవ్ మీద ఉండగానే ఎందుకు తుడుచుకోవాలి, తర్వాత చల్లారాక తుడుచుకోవచ్చు కదా, అంత తొందర ఎందుకు నీకు, అంత కంగారు ఎందుకని అయితే మాత్రం అంటున్నారు. కానీ అక్కడ ఉన్నంతసేపు ఆ వంట చేసి మనకే తెలుస్తుంది కదా, గ్యాస్ నీట్గా కనిపిస్తే నాకు హాయిగా అనిపిస్తుంది. అందుకు ఎప్పుడు కూడా నేను టిష్యూతో అయితే గ్యాస్ అస్తమానం తుడుస్తూ ఉంటాను. అది కూడా వెట్ టిష్యూ అండి. అంటే నేను ఎక్కువగా వెట్ టిష్యూస్ ఏం వాడను. కానీ మా మనవరాలకి తీసుకొచ్చిన టిష్యూస్ ఉంటే అవి డేట్ అయిపోయినాయని పక్కన పెట్టేశారు మా పిల్లలు, వాడకూడదు మమ్మీ అని. ఓకే గ్యాస్ తుడవడానికి పనికి వస్తుంది కదా, గ్యాస్కి డేట్ అయిపోయినా పర్వాలేదని అయితే మాత్రం గ్యాస్ అయితే తుడుస్తున్నానండి దాంతో. నేనైతే రొట్టె అయితే ఇలాగ రెడ్గా మంచిగా అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే టిఫిన్ తినేయాలి. ఈ లోపల నేను ఒకటి పిండి వేసుకున్నాను కదా, ఇంకా పిండి అయితే ఇంకా ఉంది, అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. బయట ఉంచితే పుల్లగా అయిపోతుంది కదా, మళ్ళీ రేపు కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చని. కానీ ఫ్రిడ్జ్లో దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ లేకపోతే కనుక నరకం కనిపించేస్తుందండి నాకైతే. మీకు ఎలా ఉంటుందో నాకు తెలీదు. పిండి లేని రోజు అయితే కనుక టిఫిన్ ఏం చేయాలో అస్సలు అర్థం కాదు. మార్నింగ్ మార్నింగ్ ఏదో ఒక పిండి అయితే మాత్రం ఫ్రిడ్జ్లో ఉండాల్సిందే. నాలాగే చాలామందికి 99% అందరికీ అనిపిస్తుందని అనుకుంటున్నాను నేను. ఒకరోజు కనుక మనం 2 పిండ్లు చేసి పెట్టుకున్నట్టు 1 వీక్ అయితే కంపల్సరీగా వచ్చేస్తాయండి. వీక్లీ వన్స్ కూడా మనం అలా చక్కగా పిండ్లు ప్రిపేర్ చేసి పెట్టుకుంటే కనుక వీక్ మొత్తం మధ్య మధ్యలో వేరే టిఫిన్స్ మార్చినా ఏదో కష్టానికి కాలానికి అన్నట్టు మధ్యలో ఈ పిండ్లు మనల్ని ఆదుకుంటూ ఉంటాయన్నమాట. టిఫిన్ అయితే బయట చూస్తూ ప్రకృతిని ఎంజాయ్ చేస్తూ తినేసాను. అలాగే సామాన్లన్నీ కడిగి పెట్టేశాను. బట్టలు కూడా మార్నింగే వాషింగ్ మిషన్కి వేసి అయితే ఆరేసి పెట్టేశానండి. నేను మార్నింగ్ లేచిన వెంటనే వాషింగ్ మిషన్ వేయడం నాకు అలవాటు. వీక్లీ 2 టైమ్సే వాష్ అయితే చేస్తాను నేను, రోజు అయితే చేయను. మా పిల్లలు కానీ ఇంట్లో ఉన్నట్టయితే కనుక ప్రతిరోజు 2 టైమ్స్ వేసినా సరే ఇంకా బట్టలు ఉంటూనే ఉంటాయి. మేమైతే వీక్లీ 2 టైమ్స్ అయితే వేస్తానండి. అలా నా టిఫిన్ అయిపోయింది, బట్టలు అయిపోయినాయి, అంట్లు అయిపోయినాయి, పని అంతా అయిపోయింది. రెస్ట్ తీసుకోవడమే అని అనుకుంటున్నారేమో, కాదు, వంట అయితే చేయాలి. ఎందుకంటే భోజనం టైం అయితే అయిపోతుంది. మేము ఉండేది విలేజ్లో ఉండి చాలామందికి అయితే తెలుసు. నా సబ్స్క్రైబర్స్ ఎవరన్నా కొత్తగా వచ్చిన వాళ్ళకైతే తెలియదు. నేను ఉండేది కర్ణాటకలో ఉంటాను. మేము ఉండేది విలేజ్లో ఉండి. మాది వ్యవసాయ కుటుంబం. మా వారు వ్యవసాయం అయితే చేస్తారు. మాకు తొందరగా 12 గంటలకు అలా భోజనం చేసేయడం అలవాటు. లేదు అంటే 12:30 మ్యాక్సిమం లాస్ట్ అంటే 1 గంట కల్లా భోజనం అయితే చేసేస్తాము. అందుకు 12 అయ్యేటప్పటికి వంట అయితే ఎట్టి పరిస్థితుల్లో ముగించేస్తాను నేను ప్రతిరోజు కూడా. ఈరోజు అయితే ఆనపకాయ పులుసు అయితే పెట్టానండి. సాల్ట్ కారం అనేది చెక్ చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంది. ఎందుకంటే పులుసులు అంటే నాకు భలే ఇష్టం. దానికోసం నాకు పులుసులు ఎలా ఉన్నా టేస్ట్గానే ఉంటాయి. రైస్ ఒక పక్కన అయిపోతుంది, ఆనపకాయ పులుసు ఒక పక్కన అయితే అయిపోతుంది.
వంట అయిపోయింది, అమ్మ ఇంక పని అయిపోయింది, రామా కృష్ణ అనుకుందామంటే అలా అనుకుని రోజులండి మనకి కాదు కదా. ఇదిగో ఆనపకాయ పులుసు చూసారు ఎంత బాగుంది. ఈరోజు కొత్త కారం వేసి అయితే కర్రీ చేశాను అనమాట, అందుకు చాలా బాగుంది. ఇంత ఎర్రగా ఉందని కారంగా ఉంటుందని అస్సలు కారం ఉండదండి, మంచి కారం. ఇది బ్యాడిగి మిర్చితో చేసిన కారం అనమాట. రైస్ అయితే ఇటు పక్కన రైస్ కూడా అయిపోయింది. మా మామయ్య గారు వచ్చిన తర్వాత ఆయనకు భోజనం పెట్టేసి నేను భోజనం చేసేస్తే అక్కడికి అలాగా మధ్యాహ్నం వరకు పని అయితే ముగిసిపోతుందండి. ఆడవాళ్ళందరికీ కూడా ఒక పని తర్వాత ఒకటి, ఒక పని తర్వాత ఒకటి, పని మీద పని, పని మీద పని వస్తూనే ఉంటుందండి. మనం ప్రతి పని కూడా ఒక ప్లాన్డ్గా అయితే చేసుకోవాలి. ప్లాన్డ్గా చేసుకుంటే తక్కువ పని అన్నట్టు ఉంటుంది. అలాగే ఎప్పుడు ఏ పని చేసినా ఎక్కడ తీసిన వస్తువు అక్కడ పెట్టడం నాకు చాలా బాగా అలవాటండి. వేరే చోట అయితే అస్సలు పెట్టను. భోజనాలన్నీ అయిపోయినాయి. ఒక 1 అవర్ కనుక అలా నేను వీడియోస్ ఉంటే ఎడిటింగ్ అయితే చేసుకుంటున్నాను. లోపల బట్టలన్నీ అయితే ఆరిపోయినాయి. కాసేపు పడుకుని నిద్రపోదాం అనుకునే లోపల అమ్మో మళ్ళీ వర్షం వస్తే బట్టలు అనేవి తడిసిపోతాయని నాకు చాలా భయం అండి. బట్టలు వాషింగ్ మిషన్కి వేసిన రోజు బట్టలు మడత పెట్టకుండా నేను లోపలికైతే అసలు రాననమాట. అటు తిప్పి ఇటు తిప్పి బట్టలన్నీ అయితే కనుక ఆరబెట్టేసి మడత పెట్టి లోపల పెడతాను. లేదంటే ఒక్క కునుకు ఇలా వేద్దామని కన్ను మూసే లోపల చినుకులు పడ్డం, మొత్తం తడిసిపోతాం ఏదో జరుగుతూ ఉంటుంది. అందుకే బట్టలు కనుక వాష్ చేశానంటే తప్పకుండా మడత పెట్టి లోపల పెట్టే వరకు అయితే మాత్రం నేను నిద్రపోను, కంటి మీద కునుకైతే వేయను అనమాట. వాటి చుట్టూ తిరుగుతూ ఉంటాను. మా వారు కూడా తిడుతూ ఉంటారు, బట్టలు అవి ఆరిపోతాయి కదా చినుకులు వస్తే నేను చెప్తాను వెళ్ళు కాసేపు పడుకో లోపలికి వెళ్ళి అంటారు. లేదు లేదు మీరు ఇలా కళ్ళు మూసుకుని ఒక్క కునుకేసే లోపల మొత్తం తడిసిపోతాయని నేను మొత్తం అన్నీ మడత పెట్టేసుకుని అప్పుడు వెళ్ళైతే కొంతసేపు రెస్ట్ చేసుకుంటానండి. లేదంటే కనుక అస్సలు బట్టలు వాష్ చేశానంటే ఆ రోజు నాకు నిద్ర లేనట్టే లెక్క ఇంట్లో చెప్పాలంటే. బట్టలు ఎక్కడెక్కడైతే సర్దేస్తాను. నేను వాష్ చేసిన తర్వాత అయితే కనుక వెంటనే మడత పెట్టేస్తానండి. అలా ఇలా పక్కన పడేస్తే శుభ్రంగా నలిగిపోతాయి కదా, తర్వాత మడత పెట్టినా వేస్ట్ అని. అదిగో రామకృష్ణ అని అన్నీ చేసేటప్పుడు టీ టైం అయితే అయిపోయింది. మా మామయ్య గారు టీ పెట్టావని అడిగారు. మా వారైతే లేరు, ఊరెళ్ళారని చెప్పాను కదా, ఆయన ఉన్నారేమో అని ఒక అలవాట్లో టీ అయితే ఇద్దరు మనుషులకి పెట్టేశానండి. ఒక పక్కన అయితే మ్యాగీ చేస్తున్నాను. ఈ మ్యాగీ ఎప్పటి నుంచో ఇంట్లో ఉందండి, పిల్లలు ఉన్నప్పుడు తెచ్చుకున్నారనమాట. ఇది నేను అప్పుడప్పుడు ఎప్పుడైనా చేసుకుంటూ ఉంటాను. నాకు నిజంగా మ్యాగీ ఎలా చేయాలో కూడా రాదు, కానీ ఆ ప్యాకెట్ కట్ చేసి దాంట్లో వేసి ఆ మ్యాగీ వేసి ఉడకబెట్టేస్తాను అనమాట. మా అమ్మాయి అయితే బాగా చేస్తుంది, ఎగ్ మ్యాగీ చేస్తుంది అనమాట, చాలా టేస్ట్గా అయితే చేస్తుంది తను. టీ ఏం చేయాలి ఇద్దరికి పెట్టేసాను కదా, ఒకరికైతే దగ్గరికి మరగపెడుతున్నాను. ఎంత మరగపెట్టినా ఒక్కరికైతే అవ్వట్లేదు అది. ఇటు పక్కన మ్యాగీ, అటు పక్కన టీ. అంటే ప్రొద్దుటి నుంచి టిఫిను, వంట, మళ్ళీ ఈవినింగ్ స్నాక్ కూడా అయిపోతుందండి. ఇవన్నీ అయిపోయిన తర్వాత నైట్కి ఇంకా చాలా వర్క్ అయితే ఉంటుంది. నేనైతే ఈరోజు ఈ మ్యాగీతో ముగించేద్దాం అనుకుంటున్నాను మీకు వీడియో, ఎందుకంటే చాలా లెంత్ అయితే అయిపోతుంది. అందుకే చెప్తున్నాను, ఆడవాళ్ళు ఎప్పుడూ రెస్ట్గా ఉంటారు కాబట్టి మీరు ఎప్పుడు పిల్లలు కానీ మగవాళ్ళు కానీ బయట నుంచి ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం కాబట్టి కొంచెం సరే మా మీద కొద్దిగా కన్సర్న్ అయితే చూపించండి. చూపించే కాసేపు రెస్ట్ తీసుకో, ఎప్పుడు చూసినా నువ్వు పని చేయడమేనా, మా కోసం చాలా కష్టపడుతున్నావు అని ఇటువంటి డైలాగులు ఒకటి రెండు కనుక అన్నారంటే ఎంత పని చేసినా కష్టం అంతా పోతుందండి. ఈ రోజుకి ఇదేనా వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye, thank you.